ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడము ఈ చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మీరు చక్కగా కట్టుకోండి, మీకు నిధులు మీకు వచ్చేస్తాయి. ప్రజాపాలనలో ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజల సమస్యలు పరిష్కరించి ప్రజలకు మేలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. నేను మీతోనుంటా, మీతో పనిచేస్తా, మీ అందరికీ భరోసా ఇప్పిస్తా, మీ అందరికీ ధైర్యం ఇప్పిస్తా. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కంకణం కట్టుకుంది. ప్రజలకు మేము మాట ఇచ్చినాము, మేము ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారు వారి సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమము ప్రారంభం చేయడం జరిగింది.